మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.
రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
ప్రేక్షకులకి, వీక్షకులకి, రిపోర్టర్స్కి, బ్యూరోస్కి, మీడియా మిత్రులందరికీ సుఖం, దుఃఖం, సంతోషాలకు ప్రతీకే ఈ రంగుల పండుగ. మీకు, మీ కుటుంబ సభ్యులకు, అలాగే ప్రేక్షకులందరికీ, మీడియా మిత్రులకు, బంధుమిత్రులకు మా యాజమాన్యం తరఫున హోలీ పండుగ శుభాకాంక్షలు.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.
మా SP Media Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరికీ తెలిసేలా షేర్ చేయండి.